నమస్తే, welcome to T V triple nine news. Welcome to T V triple nine news. Reporter Devender. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు కబ్జా చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని స్వాధీనం చేసుకోవడం కార్యకర్తల విజయం. పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన రేగా కాంతారావు టీఆర్ఎస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా కబ్జా చేసి రంగులు మార్చారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త స్థలం ఇస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిర్మాణం కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మణుగూరు మండల టౌన్ అధ్యక్షులు శివ సైదులు, అశ్వాపురం మండల మాజీ ఎంపీపీ ఉషా అనిల్, బూర్గంపాడు మండల సొసైటీ మాజీ అధ్యక్షులు పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మణుగూరు మండలంలో ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి వెళ్ళిన సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన అవాకులు చెవాకులు పేరుతో మరి గొడవ చేసి మరి నెట్టే కార్యక్రమంలో మరి ఇవాళ ఎదురుదాడి జరిగినటువంటి సందర్భం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఒక పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కోసం స్థలాన్ని దానం చేసినారు. స్థలాన్ని దానం చేసిన స్థలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రూపాయి రూపాయి కూడబెట్టి కష్టపడి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గెలిచినటువంటి రేగా కాంతారావు బీఆర్ఎస్ పార్టీలోకి మారిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరమ్మ భవన్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా మరి దాన్ని కూడా కబ్జా చేసి పింక్ కలర్ వేసి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా మార్చినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆవేదనతో, బాధతో, కడుపు మంటతో మేము కష్టపడి కట్టుకున్న కార్యాలయాన్ని మేము ఎమ్మెల్యే గెలిపిస్తే పార్టీ మారి మా కార్యాలయాన్ని కూడా లాక్కెళ్ళిందని చెప్పేసి ప్రతి కార్యకర్త మరి బాధపడ్డటువంటి సందర్భం, తగిలిపోతున్నటువంటి సందర్భం. నా దగ్గరకు వచ్చి ఎన్నిసార్లు చెప్పినా సంయమనం పాటించండి, మంచి రోజులు వస్తే తప్పనిసరిగా మన పార్టీ కార్యాలయం మనకు వస్తుందని చెప్పి చెప్పినా కూడా మరి వినడం జరిగింది. ఈ రోజున మరి ఇవాళ ఆక్రోశంతో, కడుపు మంటతో ఇవాళ మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇక మేము ఆగలేము, మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి మరి ఇవాళ అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఆ ఆపి కార్యాలయాన్ని స్వాధీనం చేసుకుందామని వెళ్తే ఆ కార్యాలయంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుండాలుగా తెగబడి ఎదురుదాడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద చేసి తిట్టడం, కొట్టడం చేయడం అనేది ఇది దుర్గ దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఇవాళ మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు రేగా కాంతారావు కాంగ్రెస్ పార్టీలో గెలిచి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి, పార్టీ మారినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా రంగులు మార్చి కబ్జా చేసినటువంటి దగాకోరు, దగులుబాజీ, కమిషన్ల కోరు, ఇవాళ సెటిల్మెంట్ కోరు ఈ రేగా కాంతారావు బాగా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, నేను బయట పెడతా అది ఇదని చెప్తా ఉన్నాడు సోషల్ మీడియా వేదికగా. నేను చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, ఆధారం లేనటువంటి నిరాధారమైనటువంటి ఫేక్ డాక్యుమెంట్లు నీ దగ్గర ఉన్నవి. ఫేక్కి మార్పేరే రేగా కాంతారావు. ఫేక్ ఎలా చేయాలో తెలుసు, మాయమాటలు ఎలా చెప్పాలో తెలుసు, ఎట్లా మరి వాళ్ళ ఫేస్బుక్లో ఎట్లా లేనిది పోనిది, అర్థం పర్థం లేనిది ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు పెట్టేటటువంటి వ్యక్తి రేగా కాంతారావు. అటువంటి రేగా కాంతారావు మాటలకి ఈ ప్రాంత ప్రజలు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పినారు, గట్టిగా బుద్ధి చెప్పినారు. ఆయనకు ఏమాత్రం మార్పు రాలా, ఆయన విజ్ఞతకి వదిలేస్తా ఉన్నా. నేను రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. ప్రెస్ మీట్లో రేపు ఉదయం నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ భూమి కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబం స్థలం ఇచ్చినటువంటి దాత మన దగ్గరే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మించింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వంద వంద శాతం న్యాయం ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ స్వాధీనం చేసుకోవడం వెళ్ళిన సందర్భంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. మరి ఆ రకంగా వెళ్ళడం జరిగి వెళ్ళిన సందర్భంలో ఎదురుదాడి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసినారు. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ ఈ ప్రాంతంలో నీతిగా నిజాయితీగా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా కింద మరి నిక్కచ్చిగా ఉండేటటువంటి క్యాడర్ ఈ ప్రాంతంలో ఉన్నారు. రౌడీయిజం, గుండాయిజం చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఈ ప్రాంతంలో లేదు. రౌడీయిజం, గుండాయిజం, బ్లాక్మెయిల్ చేయడం, మరి ఇవాళ గంజాయి వాళ్ళని ప్రోత్సహించడం, గంజాయి గంజాయి అమ్ముకునేటటువంటి నాయకుడిగా లీడర్గా ఉండేటటువంటి వ్యక్తి గంజాయి అమ్ముకునే వాళ్ళు కూడా ఆ రోజున బీఆర్ఎస్ పార్టీలో పదవులు ఇచ్చినారు. ఇవాళ జీరో దందా, ఇసుక దందా, బ్లాక్ మెయిలింగ్, సెటిల్మెంట్లు, ఇవాళ కాంప్రమైజ్, ఇవన్నీ ఆయనకే అలవాటు. అటువంటి అలవాటు ఇంకా ఉందేమనుకుంటున్నాడు, ఆ భ్రమలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ రేగా కాంతారావు ఒకటే చెప్తా ఉన్నా నేను, వాస్తవాలు మాట్లాడు, నిజాయితీ పైన మాట్లాడు, నీతివంతమైన రాజకీయాలతో మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన అడ్డగోలు మాట్లాడినా, అడ్డగోలు వ్యవహారం చేసినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు చూస్తూ ఊరుకోరు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం చూస్తూ ఊరుకోదు. మీరు ఇకనైనా మీ బుద్ధి మానుకోండి, బుద్ధి మానుకొని మంచిగా జనంలో మాట్లాడండి.
వాస్తవం మీద మాట్లాడండి. లేనిపోని చిల్లర రాజకీయాలు, మరి ఇవాళ దిక్కుమాలిన రాజకీయాలు, ఫేస్బుక్ వేదికగా ప్రాపగండ కోసం పెట్టే పోస్టులు ప్రజలు చూసి నవ్వుతా ఉన్నారు. అడ్డగోలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ జోలికొచ్చిన కార్యకర్తలు జోలికొచ్చిన జనపనార ఎన్ని రోజులు నానబెడతారు? నానబెడితే నార ఎట్లొస్తుందో నార తీసి ఉతికి ఆరేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాంతారావు.